నమస్కారం, Tradtional ఫుడ్కి స్వాగతం. సాంప్రదాయమైన వంటకాల్లో ఇవాళ పూల్ మకానీ బంగాళదుంప కర్రీ చేసి చూపించబోతున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. పూల్ మకానీ బంగాళదుంప కర్రీకి కావాల్సిన పదార్థాలు: పూల్ మకానీ, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, జీడిపప్పు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, టమాటో పేస్ట్, పెరుగు, వెన్న. తయారు చేసుకునే విధానం: ముందుగా బంగాళదుంప కట్ చేసుకుందాం. బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ బంగాళదుంపల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు బంగాళదుంపల్ని ఉడికించుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. బంగాళదుంపలు ఉడికించుకోవడానికి సరిపడా నీళ్ళు వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసుకుందాం. బంగాళదుంప ముక్కలు ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు కూరగాయలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే జీడిపప్పు కూడా వేసేద్దాం. రెండింటిని పేస్ట్లా చేసుకుందాం. జీడిపప్పు ఉల్లిపాయ పేస్ట్ రెడీ అయిపోయిందండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బంగాళదుంపలు ఉడికాయేమో చూద్దాం. బంగాళదుంపలు బాగా ఉడికాయండి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ముందుగా కొద్దిగా నూనె వేసుకుందాం. ఇందులో పూల్ మకానీ వేసి వేయించుకుందాం. కొద్దిగా దోరగా వేయించుకుందాం. దోరగా వేగాయి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా బటర్ వేసుకుందాం. ముందుగా నూరు పెట్టుకున్న ఉల్లిపాయ జీడిపప్పు ముద్దను వేసుకుందాం. బాగా కలుపుకుందాం.
కాసేపు బాగా వేగనిద్దాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకుందాం. వీటిని కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. కొద్దిగా నూనె వేసుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ముందుగా బంగాళదుంపలు ఉడికించుకున్న వాటర్ని ఇందులో వేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న పూల్ మకానీని ఇందులో వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. కొద్దిగా కారం వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. అలాగే ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. పూల్ మకానీ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా వెన్న వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకుందాం. పూల్ మకానీ బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
వావ్, పుల్ మకాని బంగాళదుంప కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉందండి. చూసారు కదా, చేయడం కూడా చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.